మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం. చాలా మందికి జానపద కళల శాఖ ఉందని ఎవరు తెలియదు. తెలుగు రాస్తారు, ఇంగ్లీష్ రాస్తారు, లేకపోతే మ్యాథ్స్ రాస్తారు, లేకపోతే బాటనీ రాస్తారు, జువాలజీ రాస్తారు,
అదే వస్తుంది, అదే వస్తుంది.
పొలిటికల్ సైన్స్, కెమిస్ట్రీ ఇవి పోతుండ్రు. కానీ తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని ఒకటి ఉంది. అందులో ఇప్పుడు సినిమా డైరెక్టర్లను తయారు చేసేటటువంటి కోర్సు ఒకటి ఉంది, రంగస్థలం, దాన్ని థియేటర్ అంటారు. సినిమా డైరెక్టర్లు, నటులు మొత్తం తయారైంది, జోకర్లు గీకర్లు అందరూ అందులో తయారయ్యారు. 45 సంవత్సరాల నుంచి అది ట్రైనింగ్ ఇస్తా ఉంది. అది పీజీ. అందులో పీజీ అయిపోయిన వాళ్ళకు ఉద్యోగాలు వస్తుంది, జేఎల్, తర్వాత స్కూల్ అసిస్టెంట్ గురుకులలో. నేను చెప్పినటువంటి అమ్మాయిలకే 18 మందికి వచ్చింది జానపద కళాశాఖ. మళ్ళా ఓన్లీ ఎవరు లేరు, మళ్ళా మాలోళ్ళు, మాదిగోళ్ళు, లంబాడోళ్ళు, ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరు, బీసీలు ఉన్నారు అంతే.
అవునా?
ఎందుకు జానపద కళలు అంటేనే డప్పు కొట్టాలి, పాటలు పాడాలి, ఎగరాలి, దుంకాలి, భజన చేయాలి, ఇవన్నీ చేయాలి కదా. ఇవన్నీ ఎవరు చేస్తారు? అప్పర్ క్యాస్ట్ వాళ్ళు చేయలేరు. వాళ్ళు అంటే దాని ఆ కళల పట్ల వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళకు దాన్ని సూపర్ అన్నమాట.
ఇంట్రెస్ట్ ఉంది.
కాబట్టి వాళ్ళు రాలేదు. వచ్చినటువంటి వాళ్ళు మాత్రం 18 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అట్లే జానపద కళల శాఖ అనేటటువంటిది 80 ఏళ్ళలో స్టార్ట్ అయింది. తెలుగు యూనివర్సిటీ 80 ఏళ్ళలో స్టార్ట్ అయింది. దానిలో ఇప్పటి వరకు కూడా అంటే ఫస్ట్ జాయిన్ అయింది నేనే, ఫస్ట్ పిహెచ్డి ఉంటే నేనే అందులో. ఆ తర్వాత నేను జాయిన్ అయిన తర్వాత ఒక ఇద్దరిని జాయిన్ చేసిన. కురుమయ్య అని కొత్తకోటలో వ్యాపారం చేస్తున్నాడు మనోడు, పక్క ఉంటాడు. ఆ తర్వాత సత్యం అని నా క్లాస్మేట్ చేసిన, వాళ్ళ భార్యను జాయిన్ చేసిన. ఎంపీలో కూడా వాళ్ళకి ఇప్పించిన, వాళ్ళు ఎంపీలు కంప్లీట్ చేసుకోవాలి, ఇద్దరు ఎంపీలు కంప్లీట్ చేసుకోవాలి. ఇంకొక బాలకృష్ణని ఇప్పించిన. వీళ్ళందరికీ చెప్తున్నా, రాండి మీకు సీట్లు ఇప్పిస్తాను. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే దాన్ని ఏదో ఫుడ్ కోర్స్ లా అంటే దానిలో కోర్స్ చేసి ఇంకోటి ప్రిపేర్ కావాలి అని అనుకుంటున్నారు. అట్లా ప్రిపేర్ కావడం వల్ల అట్లా ప్రిపేర్ కావచ్చు, ఆడికి వచ్చిన వాళ్ళు దానికోసం బాగా చదవచ్చు. ఇప్పుడైతే డిఎస్సిలో పెడుతున్నారు, 18,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి.
18,000.
ఏ డిపార్ట్మెంట్ లో లేవు.
ఆ,
ఎందుకంటే 18,000 గ్రామాలు ఉన్నాయి కదా, గ్రామానికి కూడా టీచర్ కావాలి.
ఉమ్, ఆ,
గ్రామానికి కూడా టీచర్ ఎవరు ఆర్ట్ వచ్చినటువంటి వాళ్ళు, జానపదం వచ్చినటువంటి వాళ్ళు 18,000 మంది కావాలి. ఇప్పుడు అది నేర్చుకుంటే ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి కోర్సు.
ఆ,
చాలా మందికి ఏంటంటే డిమాండ్ లేని కోర్సు నేర్చుకుంటారు. డిమాండ్ లేని కోర్సు అంటే ఆల్రెడీ నేర్చుకొని దానిలో ఉద్యోగాలు పొందుతున్నటువంటి దాన్ని నేర్చుకొని, నేనున్నా తెలుగు యూనివర్సిటీలో ఇప్పుడు పోస్టులు పడి నేను ఒకవేళ దానిలో రిక్రూట్ అయినాక, ప్రొఫెసర్గా రిక్రూట్ అయినాక 30 ఏళ్ళు పడుతుంది నేను రిటైర్మెంట్ కాదు.
ఆ. కదా. ఆ,
మిగతా డిపార్ట్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్లలో రిటైర్డ్ కావడానికి చాలా టైం ఉంది. కానీ అసలు ఇప్పటి వరకు నింపనే లేదు, పోస్టులే నింపలేదు ఇప్పటి వరకు డిఎస్సిలో.
అందుకనే
మొన్న గురుకులంలో మాత్రమే నింపారు, తర్వాత జేఎల్ డిఎల్ ఉడకబెడుతున్నారు. అన్ని యూనివర్సిటీలు పెట్టాలని డిమాండ్ పెడుతున్నారు విద్యార్థులు. కాబట్టి మన విద్యార్థులందరినీ ఫోకులు థియేటర్లో చేంజ్ చేయించి అటువైపు కళల వైపు ఇట్లా పోతే ఆల్రెడీ కళాకారులమే, చాలా కళల్లో ఉన్నటువంటి ఎరుకలలో భజన ఊళ్ళలో భజన చేపిస్తుంటారు, ఏకనాథ మాటలు దత్తగీతాలు నేర్పిస్తా ఉంటారు, అనేక రకాల ఆటలు పాటలు నేర్పించేటప్పుడు ఊళ్ళలో ఆటలు వేస్తే ఆటలు నేర్పిస్తారు. ఏది మల్లికార్జున ఆట, బ్రహ్మంగారి ఆట.
వస్తే పంపండి.
మొన్న నేను శ్రీరామనవమికి పోతే ఆ కుటుంబ శ్రీపురంలో శ్రీమామ కొడుకు నేర్పిస్తున్నాడు. ఎంగు మనోడు ఆ తమ్ముని ఉంటుంది, మనోడే వాడు గురువు నేర్పిస్తా ఉన్నాడు.
చెప్పండి.
అంటే ఊర్లలో నేర్పిస్తున్నారు కానీ యూనివర్సిటీలో అట్లాంటిది ఒక కోర్సు ఉంది, దాన్ని చేస్తే మనకు ఉద్యోగం వస్తుందని అనుకుంటున్నారు. అదే మళ్ళా చేసేందుకే అదే, తర్వాత టీచర్ అయినా కూడా నేర్పించేది అదే పిల్లలకు.
అదే అదే.
కాబట్టి అటువైపు మనల్ని అందరినీ పంపించే ప్రయత్నం చేయండి. మీకు కంపల్సరీ అందరికి సీట్లు వస్తాయి, సీట్లు ఇప్పిస్తారు జానపద కళాశాఖలో. కాబట్టి మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం, ఆ ఉరుములా మెరుపులా ఉరుములా మెరుపులా సిరుజల్లుల వానలా సుతిమే తని వేణులా, మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం, ఆ ఉరుములా మెరుపులా ఉరుములా మెరుపులా సిరుజల్లుల వానలా సుతిమే తని వేణులా, మల్లెల మకరందమే నా జానపదం, ఓ వెన్నెల జలపాతమే నా పల్లె పదం, ఆ ఊయల జంపాలల ఊకొటే తల్లి లాలిలా, ఊయల జంపాలల ఊకొటే తల్లి లాలిలా, కీచురాల పలుకుల కోయిల గానాలల, కీచురాల పలుకుల కోయిల గానాలల, నెవలి తల్లి నా తెమాడే మెట్లకి నెరనాదుల, మల్లెల మకరందమైన జానపదం, ఓ వెన్నెల జలపాతమైన పల్లె పదం, ఆ భింగానల మోతల జుమ్మన జుంటి గల, భింగానల మోతల జుమ్మన జుంటి గల, గంగిరెదుల మువ్వల గగనన పల పుంతల, గంగిరెదుల మువ్వల గగనన పల పుంతల, ఏ గుణాల బైరాగి తత్వాల బోధిల మల్లెల మకరందమైన జానపదం, ఓ వెన్నెల జలపాతమైన పల్లె పదం, ఆ వరద గూడు పొదుగుల సింగిరి వర్ణాలలా, వరద గూడు పొదుగుల సింగిరి వర్ణాలల, మేక పిల్లలాటల చేపల సయ్యాటల, మేక పిల్లలాటల చేపల సయ్యాటల, జగమంతా జీవితానికి జగమ.
కట్ చేసి.